పూర్వము శ్రీకృష్ణుడు కూడా పాలకడవలో చంద్రుణ్ణి చూచి నీలాప నిందలు పాలయ్యాడు. సత్రాజిత్తుయను రాజు సూర్యుని అనుగ్రహంతో సమంతకమణిని పొందాడు. ఆ సమంతకమణి రోజుకు వెయ్యి మణులకు బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తనకిమ్మని ఆ రాజు శ్రీకృష్ణుడిని కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ఆ సమంతకమణిని హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం వధించి ఆ హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్దగల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే సంతోషిస్తుందని దాని కొరకై సింహంతో పోరాడి దాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి సమంత కమనిని అపహరించాడని సత్రాజిత్తు తల సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఆ వార్త కృష్ణుడి చెవిన పడింది. తనకి నీలాప నిందలు ఎందువల్ల కలిగిందో ఆలోచించి క్షీర భాండంలో చంద్రుణ్ణి చూడడం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడటానికి సమంతకమణిని వెదకనాడి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలు చూచి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంత కమనిని చూశాడు. దాన్ని తీసుకోగా దాన్ని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణునితో కలపడ్డాడు. అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాఘాతలతోనూ పద్దెనిమిది రోజులు యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలో శ్రీరాముణ్ణేనని గ్రహించి సమంత కమనిని శ్రీకృష్ణుడికిచ్చి తన కుమార్తెయగు జాంబవతితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన సంగతంతా చెప్పి ఆ సమంత కమనిని వానికిచ్చి వేశాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకున్నవాడై ఆ మణి ఆ మణితో పాటు తన కుమార్తెయగు సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్థి నాడు క్షీరభాండంలో చంద్రుణ్ణి చూచిన ఫలమని తన వారందరికీ చెప్పాడు. సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది యథాశక్తి పూజించి పూజానంతరం అక్షింతలను శిరస్సును వేసుకున్న నీలాప నిందలు కలుగక సకలైశ్వర్యాలను పొందగలరు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవిని వెదుకున్నప్పుడు శ్రీరాముడు, వృతాసురుని వధించినప్పుడు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోత్పాదమును చేయునప్పుడు దేవరాశులు, కుష్ఠవ్యాధి నివారణకు సదాశివుడును తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజును చేసి సకల విజయములు సాధించారు.
ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్లు, టెంకాయలు, పళ్ళు మొదలగు భక్ష్య భోజ్యములతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించి మిగిలినవి తన వాహనమైన మూషికనుకు ఇచ్చి మిగిలినవి చేత పట్టుకొని భుక్తాయాసముతో కైలాసమునకు వచ్చి మాతాపితృలకు పాదాభివందనము చేయ సంకల్పించగా ఉదరము సహకరించక నానా అవస్థలు పడుచుండగా శివుని శిరస్సు యందున్న చంద్రుడు చూచి పకపకా నవ్వెను. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుణ్ణి మీదకు విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో ఈనాటికి ఉన్నది. ఆవేశంతో ఊగులాడుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. దేవతలు శివాభరణమైన నాగుపాముతో బొజ్జను కట్టారు. కుమారుడు పరిస్థితికి పార్వతి ఉగ్రురాలై చంద్రుణ్ణి చూసి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంతా చులకనగా కనపడ్డాడా? అందగాడనుకుంటున్న నిన్ను చూచిన వారికి నీలాప నిందలు కలుగుతాయని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. జగదీశ్వరి పాదాల మీద పడి శాపం ఉపసంహరించమనన్నాడు. శాపం ఉపసంహరించబడదు అన్నది కాత్యాయని. దేవతలంతా కలవరపడి, తల్లి, చంద్రుణ్ణి క్షమించు. చంద్రుణ్ణి చూడకుండా ఉండడం ఎవరికీ సాధ్యం? ఎవరికి ముఖం చూపలేక, ఎవరు తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడికైనా దాక్కుంటే దివి రాత్రులు ఏం జరుగుతాయి? జనులెలా జీవిస్తారని తల్లి, చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించేందుకైనా నీ శాపాన్ని ఉపసంహరించు అని దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను. గుర్తు కలిగిన గుర్తు కలిగి మసలుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజాక్షతలు శిరస్సున జల్లుకున్న వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చింది. ఈ విషయాన్ని విస్మరించిన, ఆలక్ష్య చేసిన ఎట్టి వార్లకైనా నీలాపనిందలు తప్పవు. ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లనే శ్రీకృష్ణుడు, ఋషి పత్నులు అపనిందలు పాలయ్యారు. ఓ బొజ్జ గణపయ్య, నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ళు మీదికి దండు పంపు. కమ్మని నెయ్యిను కడుముద్దు పప్పును బొజ్జ పెరగ కదినచు పొరలు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.